అందరికీ నమస్కారం అండి. మానవ హక్కుల దినోత్సవ శుభాకాంక్షలు. హక్కు అంటే ఏంటి? ప్రతి మనిషికి జన్మించగానే ప్రకృతి ద్వారా కానీ నైతికంగా కానీ జన్మత వాళ్ళకు కొన్ని హక్కులు వస్తాయి. అందులో మొదటిది జీవించే హక్కు. అయితే ఈ హక్కులు అనేటివి బాధ్యతల మీద ఆధారపడి ఉంటాయి. హక్కు అనేది మనం పీల్చే ఆక్సిజన్ అనుకుంటే, బాధ్యత అనేది ఆ ఆక్సిజన్ పీల్చే శరీరం లాంటిది. ఆక్సిజన్ లేకుండా ఈ శరీరము ఉండదు. మరి ఈ శరీరం లేకుండా ఆక్సిజన్ ఉంటే గాల్లో ఉండడమే. మరి అటువంటి హక్కులు బాధ్యతలని మనం ఎలా కాపాడుకోవాలి? మరి ఈ హక్కులు అనేవి ఎప్పుడు మొదలయ్యాయి? ఈ హక్కులు అనేవి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల ప్రకటన చేసింది, విశ్వ మానవ హక్కుల ప్రకటన. అయితే ఈ హక్కుల ప్రకటన చేసిన నాటి నుంచి నేటి వరకు డిసెంబర్ పదిన మనము ఏ మానవ హక్కుల దినోత్సవం జరుపుకుంటున్నాం. మరి మానవ హక్కుల దినోత్సవం జరుపుకోవడంలో ఉన్న అంతర్దార్థం ఏంటి? అంతరార్థం ఏంటి అని అంటే, హక్కుల ఉల్లంఘన ఎక్కడైనా జరిగితే దాన్ని పరిరక్షించడమే అందులోనే అంతరార్థం. మన దేశం విషయానికి వస్తే పన్నెండు వందల పదిహేనులో ఇంగ్లాండ్ రాజు చేసిన కాగ్నామాట అనే మొట్టమొదటి మానవ హక్కుల ప్రకటన నుంచి మన భారత రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కులను మనం తీసుకున్నాం. మరి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి మనము హక్కుల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అయితే పంతొమ్మిది వందల తొంభై మూడులో మానవ హక్కుల పరిరక్షణ కమిటీ వేశారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జనవరి ఎనిమిది నుంచి ఆ పరిరక్షణ అనేది అమల్లోకి వచ్చింది. సరే, మరి జనులందరికీ ఉండే హక్కులేంటి? మన ప్రాథమిక హక్కులు మనకు తెలుసు. కొన్ని ఆస్తి హక్కులు ఉన్నాయి, కొన్ని వేరే హక్కులు ఉన్నాయి. కానీ ప్రతి మానవునికి జన్మత ఉండే హక్కులు కొన్ని ఉన్నాయి. అందులో మొదటిది జీవించే హక్కు, రెండోది సమానత్వం హక్కు, మూడోది ఓటు వేసే హక్కు, నాలుగోది విద్యా హక్కు, ఆరోగ్య హక్కు, అభిప్రాయాన్ని స్వేచ్ఛగా చెప్పే హక్కు. ఈ హక్కులన్నింటినీ కూడా మనము బాధ్యతలతోటి రక్షించగలిగితే, ఒక హక్కు ఉల్లంఘన జరుగుతుంది, ఒకరికి అన్యాయం జరుగుతుంది అంటే నువ్వు ఎదిరించి వాళ్లకు న్యాయం చేయడం బాధ్యత. ఈ బాధ్యత అనే దాంతో హక్కులను కనుక పరిరక్షిస్తే మన దేశం అభివృద్ధి చెందుతుంది, ప్రతి వాళ్ళు కూడా ముందడుగు వేస్తారు. మరి ఈ హక్కుల దినోత్సవం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది డిసెంబర్ పదన్నాం కదా, మనము రెండు వేల ఎనిమిదిలో దీని అరవై సంవత్సరాల దినోత్సవం జరుపుకున్నాం. ఆ సంవత్సరం అంతా హక్కుల గురించి చెప్పడము, పోటీలు పెట్టడము, హక్కులు అంటే ఏంటి, వాటిని ఎలా పరిరక్షించాలి అందరం తెలుసుకున్నాం. మరి ఇప్పటికీ దాదాపు డెబ్బై ఏడు వసంతాలు పూర్తయింది. ఈ డెబ్బై ఏడు ఏళ్ళు గడిచినా కూడా అప్పుడప్పుడు కొన్ని హక్కులు ఉల్లంఘించబడుతున్నాయి. మీకు తెలుసు, సమానత్వము అప్పుడప్పుడు ఉల్లంఘించబడుతుంది. అంతేకాదు, జీవించే హక్కులు కూడా కొందరు చాలా సంతోషంగా ఉంటారు, కొందరు బాధపడుతుంటారు. ఇవన్నీ కూడా లేకుండా ఉండాలి అని అంటే ప్రతి పౌరుడు వాళ్ళ యొక్క బాధ్యతను ఎరిగి పనిచేయగలిగితే వీటి నుంచి మనం బయటపడగలుగుతాం. అయితే మనలో బాగా ఎదిగిన దేశమైన అమెరికా సంయుక్త రాష్ట్రాలు ఏం చేశాయంటే ప్రతి సంవత్సరం డిసెంబర్ పదిన అలేగా అనే ఒక అవార్డుని ఐక్యరాజ్య సమితి నుంచి నోబెల్ బహుమతి తీసుకుంటారు చూడండి, విశ్వ బహుమతి. ఆ బహుమతి తీసుకున్న వారికి ఈ అలేగా అనే పురస్కారం వాళ్ళు అందిస్తున్నారు. అంటే మానవ హక్కుల అనే దాని మీద ఎంతో సేవ చేసి ఒక నోబెల్ బహుమతి తీసుకున్న పురస్కార గ్రహీతలకు ఈ అలేగా అనే అవార్డును ప్రతి డిసెంబర్ పదికి అందజేస్తారు. అంటే ప్రోత్సహిస్తున్నారు. మరి హక్కుల దినోత్సవాన్ని జరుపుకోవడం ముఖ్యం కాదు, హక్కులని పరిరక్షించడమే ముఖ్యం. అందుకే బాధ్యతగా ప్రతి పౌరుడు ప్రతి వాళ్ళ హక్కులను పరిరక్షించే ప్రయత్నం చేయాలి. అలా చేయాలంటే ప్రతి వారు ముందు వారి హక్కులు తెలుసుకొని బాధ్యతగా పనిచేస్తూ మనం కూడా ఇంకొకరికి సహాయం చేసినప్పుడు ఖచ్చితంగా ఈ హక్కుల దినోత్సవానికి విలువ ఉంటుంది. మన దేశంలో మనం ఇంకింత పురోభివృద్ధిని సాధించి ముందుకెళ్తాం. అందుకే చెప్పాను, ఆక్సిజన్ శరీరం కాబట్టి ఆక్సిజన్ హక్కు అయితే మనని పిలిచే శరీరం బాధ్యత. ఈ హక్కులు బాధ్యతలు రెండింటి గురించి మనం ఎరిగినాడే, ఆ రెండింటిని గురించి మనము సక్రమంగా తెలుసుకొని బాధ్యతగా పనిచేసినాడే హక్కుల దినోత్సవానికి విలువ. అంతే విధంగా మనందరి హక్కులు పరిరక్షించబడతాయి, మన దేశ పురోభివృద్ధికి మనమందరం కూడా తోడ్పడతాం.